నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. అత్యంత పేదరికంలో పుట్టిన వ్యక్తి, తినడానికి తిండి లేని కుటుంబంలో పుట్టిన వ్యక్తి, కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే జీవించిన వ్యక్తి, అది కూడా జీవితాంతం అనేక జబ్బులతో పోరాటం చేసిన వ్యక్తి ఏం సాధించగలరు? మన దేశానికి చెందిన Srinivasa Ramanujan ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించిన ప్రపంచంలోనే గొప్ప గణిత శాస్త్రవేత్తల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. భారతీయ గణిత శాస్త్రానికి మారుపేరుగా Srinivasa Ramanujan నిలిచిపోయారు. ఆయన జయంతి అయిన డిసెంబర్ ఇరవై రెండును ప్రతి సంవత్సరము జాతీయ గణిత శాస్త్ర దినోత్సవంగా జరుపుకుంటారు. కటిక పేదరికము, జీవితాంతము వేధించిన రకరకాల జబ్బులు, వీటన్నిటినీ తట్టుకొని నిలబడి గణిత శాస్త్రంలో ప్రపంచంలోనే గొప్ప శాస్త్రవేత్తగా రామానుజన్ ఎలా ఎదిగారు? రామానుజన్ జీవితం నుంచి ఇవాళ మనం ఏం నేర్చుకోవాలి? రామానుజన్ గురించి చాలా చిన్న విషయాలు కూడా ప్రతిదీ తెలుసుకోవాలి అంటే ఒక పుస్తకం చదివినంత డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అని మీకు అనిపిస్తే కనుక కుకు ఎఫ్ఎంలో Srinivasa Ramanujan అనే ఈ పుస్తకాన్ని వినండి. అలాగే మీ పిల్లలకి ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని వినిపించండి. చాలా మంచి ఆడియో బుక్.
కుకు ఎఫ్ఎంలో ఇప్పుడు న్యూ ఇయర్ సేల్ నడుస్తోంది. స్క్రీన్ టైం ఎక్కువైపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇప్పుడు కళ్ళకు రెస్ట్, చెవులకు గిఫ్ట్ ఇవ్వాలి, దాన్ని ఒక న్యూ ఇయర్ రెజల్యూషన్ లాగా తీసుకోవాలి అనుకుంటే కనుక కుకు ఎఫ్ఎంకి షిఫ్ట్ అవ్వడము ఒక మంచి ఆప్షను. అందులోనూ ఇప్పుడు Kuku F M sixty percent discount తీసుకొని వచ్చింది. తెలుగు సిక్స్టీ అనే ఈ కూపన్ కోడ్ కనుక మీరు యూజ్ చేస్తే థర్టీ నైన్ రూపీస్కే మీరు first month Kuku F M subscription పొందొచ్చు. తరువాత నుంచి యాజ్ యూజువల్గా నైంటీ నైన్ రూపీస్ మీ అకౌంట్ నుంచి డెబిట్ అవుతుంది. సో ఆలస్యం చేయకుండా ఈ న్యూ ఇయర్ సేల్ని సద్వినియోగం చేసుకొని కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి.
మళ్ళీ మనము విషయంలోకి వెళ్ళిపోతే ప్రపంచానికి భారతదేశం ఏం అందించింది అని చెప్పి ఎవరైనా అంటే చరిత్ర విషయానికి వస్తే సింధు, హరప్ప వంటి గొప్ప నాగరికతను, వేదాలను, ప్రాచీన సంస్కృతిని అందించింది అని చెప్తాము. గౌతమ్ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, వివేకానంద వంటి గొప్ప మత ప్రచారకుల్ని, అశోకుడు, హర్షుడు, అక్బరు, శివాజీ లాంటి గొప్ప రాజుల్ని, అదే సైన్స్ విషయానికి వస్తే సర్ సివి రామన్, హరగోవింద్ ఖొరానా లాంటి గొప్ప సైంటిస్టుల్ని అందించింది. ఇలా ఆయా రంగాల్లో మన దేశ గొప్పదనాన్ని మనం చెప్పుకుంటాము. మరి మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే మన దేశము ప్రపంచానికి ఏమిచ్చింది? ప్రపంచంలోని గణిత శాస్త్రవేత్తల్లో ఒక ఇంట్రెస్టింగ్ కొటేషన్ ఉంటుంది. ఇండియా ప్రపంచ గణిత శాస్త్రానికి ఏమిచ్చింది అంటే సున్నా అని చెప్తారు. ఎస్, భారతదేశం ప్రపంచానికి మ్యాథమెటిక్స్లో ఇచ్చింది సున్నానే. జనరల్గా మనము సున్నా అనగానే ఏమీ లేదు అనుకుంటాం. గణిత శాస్త్రంలో సున్నాకి చాలా వాల్యూ ఉంటుంది. అసలు సున్నా లేకపోతే గణిత శాస్త్రము ఇవాళ ఉన్నంత అభివృద్ధి చెందేదే కాదు. అంటే మనందరికీ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఒక్కో సింబల్తో ఒక్కో నంబర్ని మనం రాస్తాము. పది అనగానే కొత్త సింబల్ రాయకుండా ఒకటి పక్కన సున్నా పెట్టి పది అని రాస్తాము. ఒకవేళ జీరో లేకపోతే పదికి ఇంకొక కొత్త సింబల్ రాయాల్సి వచ్చేది. రోమన్లు ఇలాగే పదికొక సింబల్ని, వందకొక సింబల్ని, వెయ్యికొక సింబల్ని, అలా జీరో వచ్చే ప్రతి నంబర్కి ఒక కొత్త సింబల్ని చేర్చుకుంటూ వెళ్ళారు. ఒక్కో అక్షరం రాస్తూ పోయారు. కానీ మన భారతీయులు సున్నాని కనిపెట్టడం వల్ల ఈజీగా పది, ఇరవై, ముప్పై, వంద, వెయ్యి, లక్ష, కోటి ఇట్లా ఈజీగా రాయడం సాధ్యమైంది. అటువంటి సున్నాని కనిపెట్టింది మన దేశానికి చెందిన ఏడో శతాబ్దంలో జీవించిన గొప్ప గణిత శాస్త్రవేత్త బ్రహ్మగుప్తుడు. మిగిలిన ప్రపంచం జీరో అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి తెలుసుకోకముందే, ఆ ఆలోచన కూడా రాకముందే బ్రహ్మగుప్తుడు సున్నాతో ప్రయోగాలు చేశారు, గొప్ప గ్రంథాలు రచించారు. అందుకే ప్రపంచ గణిత శాస్త్రవేత్తలకి భారతదేశం అందించిన విలువైన కానుక సున్నా అని చెప్తారు. బ్రహ్మగుప్తుని తర్వాత మన దేశానికి చెందిన భాస్కరాచార్యుడు కూడా అనేక ప్రయోగాలు చేశారు. ఆయన గణిత శాస్త్రంలో ఇన్ఫినిటీ, అనంతం అనే కాన్సెప్ట్ని ముందుకు తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఆర్యభట్ట గణిత శాస్త్రంలో చాలా విలువైన పై గురించి చెప్పారు, పై విలువ గురించి వివరించి చెప్పారు. వీళ్ళ తర్వాత భారతదేశం గర్వించదగ్గ ప్రపంచ గణిత శాస్త్రవేత్త ఎవరైనా ఉన్నారా అంటే ఆయన Srinivasa Ramanujan. తన అత్యంత అపారమైన తెలివితేటలతో ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిన మహాగణిత శాస్త్రవేత్త Srinivasa Ramanujan eighteen eighty seven December twenty సెకండ్న తమిళనాడులో ఉండే ఉత్తర ఆర్కాడ్ జిల్లా ఈ రోడ్లో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టారు. వాళ్ళ నాన్న శ్రీనివాస అయ్యంగారు ఒక చీరల షాప్లో సేల్స్మెన్గా పనిచేసేవాళ్ళు. వాళ్ళ అమ్మ పాటలు పాడేది ఆలయాల్లో. వాళ్ళకొచ్చే చాలా చిన్నపాటి ఆదాయంతో కుటుంబం గడవడమే చాలా కష్టంగా ఉండేది. ఆ రోజుల్లో తమిళనాడులో ఉండే తంజావూరు జిల్లాలో మసూచి వ్యాధి విపరీతంగా సోకేది. ముఖ్యంగా చిన్నపిల్లలు మసూచితో చిన్నప్పుడే చనిపోయేవాళ్ళు. ఎంతగా అంటే ఒక్క ఎయిటీన్ ఎయిటీ నైన్లోనే తంజావూరు జిల్లాలో నాలుగు వేల మంది చనిపోయారు మసూచితో. అంటే ఆ వ్యాధి తీవ్రత ఎంతగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. అట్లా Srinivasa Ramanujan తర్వాత పుట్టిన ఇద్దరు తమ్ముళ్ళు కూడా మసూచితో చనిపోయారు. రామానుజన్కి కూడా మసూచి సోకింది. అయినా ఎలాగోలా ఆయన బతికారు. పేదరికం వల్ల వాళ్ళ నాన్నకు ఒక స్థిరమైన ఉద్యోగం లేదు. దీంతో ఆ కుటుంబం అనేక ఊర్లు తిరగాల్సి వచ్చింది బతుకు తెరువు కోసము. అంత పేదరికంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు చదువు విలువ తెలుసుకున్నారు. ఆయన్ని బాగా చదివించాలి అని నిర్ణయించుకున్నారు. అనేక కష్టాలు పడి స్కూల్లో చేర్పించారు. అయితే గొప్ప గణిత మేధావిగా ప్రపంచం కీర్తించిన రామానుజన్ చిన్నప్పుడు స్కూల్కి సక్రమంగా వెళ్ళేవాడు కాదంట. దీంతో వాళ్ళ అమ్మే రామానుజన్కి తొలి గురువుగా మారింది. ఆమెకు తెలిసిన వేదాలు పురాణాలు నేర్పిస్తూ చిన్న చిన్న పుస్తకాలు మెల్లమెల్లగా చదివిస్తూ చదువు పట్ల ఆసక్తిని కలిగించింది. అట్లా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో స్కూల్కి వెళ్ళి చదువుకోవడం మొదలుపెట్టిన రామానుజన్ పది సంవత్సరాల వయసు వచ్చేసరికి ప్రైమరీ స్కూల్ కంప్లీట్ చేశాడు. మొదట్లో స్కూల్కి వెళ్ళడానికే మొండికేసిన రామానుజన్ జిల్లా టాపర్ అయ్యారు. తర్వాత హై స్కూల్లో చేరినప్పుడే బాగా మ్యాథమెటిక్స్ మీద ఆయనకు ఆసక్తి పెరిగింది. సాధారణంగా టఫ్ సబ్జెక్ట్ ఏంటి అంటే మనం మ్యాథ్స్ అనుకుంటాము. టెన్త్ క్లాస్లో చాలామంది ఇప్పటికీ ఫెయిల్ అయ్యే సబ్జెక్ట్ కూడా మ్యాథ్సే. దానికి ప్రధాన కారణము మిగతా సబ్జెక్టుల్ని చదివితేనో బట్టి పడితేనో అవి మనకు వచ్చేస్తాయి, కానీ మ్యాథ్స్ అట్లా కాదు.
సూత్రాల్ని, సమస్యల్ని, వాటి వెనుకున్న లాజిక్స్ని అర్థం చేసుకుంటే తప్ప మ్యాథ్స్ అర్థం కాదు. ఒకసారి ఆ సూత్రాలు అర్థమైతే జీవితాంతం మర్చిపోరు. పన్నెండేళ్ల వయసులోనే రామానుజన్ గణితాన్ని శాంతం అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. పగలు రాత్రి మ్యాథ్స్ మ్యాథ్స్ మ్యాథ్స్. తన టెక్స్ట్ బుక్స్లో ఉండే మొత్తం లెక్కలే కాకుండా తన పై క్లాసుల్లో ఉండే మ్యాథ్స్ కూడా ఆయన చేసేసేవాడంట. రామానుజన్ గణిత దాహం ఎట్లా ఉండేది అంటే చివరికి లైబ్రరీకి వెళ్ళి లైబ్రరీలో ఎన్ని మ్యాథ్స్ బుక్స్ ఉంటే వాటిని అన్నిటినీ తెచ్చి వాటిలో ఉండే లెక్కలన్నీ సాల్వ్ చేసేవాడంట. వాళ్ళ టీచర్లకు కూడా చాలా టైం పట్టే లెక్కల్ని రామానుజన్ తన సొంత పద్ధతిలో చిటికలో చేసేసేవాడంట. ఆయిలర్ సూత్రాలు, త్రికోణమితికి సంబంధించిన అనేక సమస్యల్ని సులువుగా ఆయన సాల్వ్ చేసి చూపించడాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళంట ఆ చిన్న వయసులోనే. ప్రపంచ ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త జార్జ్ స్కూచ్ సిడ్జ్కార్ రాసిన సినాప్సిస్, అందులో ఆల్జిబ్రా, అనలిటికల్ జామెట్రీ వంటి విషయాల మీద దాదాపు ఆరు వేల నూట అరవై ఐదు సిద్ధాంతాలు ఉంటాయి. వీటి నిరూపణలు చాలా కష్టంగా ఉంటాయి. పెద్ద పెద్ద ప్రొఫెసర్లు సైతము అర్థం చేసుకోలేకపోయేవాళ్ళు. అలాంటి సూత్రాల్ని రామానుజన్ ఎలాంటి పుస్తకాలు తిరగేయకుండానే, ఎవరి సహాయం లేకుండానే తన సాధనతోనే అలవోకగా సాల్వ్ చేసి చూపించేవాడంట. ఇట్లా రామానుజన్ గణిత ప్రతిభ చూసిన వాళ్ళ టీచర్లు ఆశ్చర్యపోయేవాళ్ళంట. వాళ్ళ రికమెండేషన్తో నైన్టీన్ నాట్ త్రీలో మద్రాస్ విశ్వవిద్యాలయంలో రామానుజన్కి స్కాలర్షిప్ వచ్చింది. అయితే ఇరవై నాలుగు గంటలు లెక్కలు లెక్కలు అని చెప్పి ప్రాక్టీస్ చేస్తున్న కొడుకును చూసి వాళ్ళ తండ్రికి రామానుజన్కి ఎక్కడ పిచ్చి పడుతుందో అని చెప్పి భయం పట్టుకుందంట. ఆ భయం వల్లే ఆయన్ని మ్యాథ్స్ నుంచి డైవర్ట్ చేయాలన్న ఏకైక కారణంతోనే రామానుజన్కి ఇరవై ఏళ్ల వయసులోనే పెళ్లి చేసేశారు. అప్పుడు ఆయన భార్య జానకి అమ్మాళ్ వయసు జస్ట్ పదేళ్ళు మాత్రమే. ఆ రోజుల్లో బాల్య వివాహాలు చాలా కామన్గా జరిగేవి కదా. అట్లా పెళ్లి జరగడంతో కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత రామానుజన్ మీద పడింది. సో జాబ్ అన్వేషణ మొదలుపెట్టారు. మద్రాసుకు వచ్చి తనకేదైనా చిన్న జాబ్ అయినా ఇవ్వండి అని చెప్పి చాలామంది చుట్టూ తిరిగారంట. ఆ రోజుల్లో నిరుద్యోగం చాలా తీవ్రంగా ఉండేది. అందుకే రామానుజన్కి ఏ ఉద్యోగము వెంటనే దొరకలేదు. చివరికి పిల్లలకు ట్యూషన్లు చెప్పుకుంటూ బతకాల్సి వచ్చింది. అదే టైంలో ఆయన ఆరోగ్యం కూడా దెబ్బతింది. అయినా కూడా తన గణిత శాస్త్ర పరిశోధన మాత్రం ఆయన ఆపలేదు. చివరికి కోలుకొని నైన్టీన్ టెన్లో డిప్యూటీ కలెక్టర్ వి రామస్వామి అయ్యర్ను కలిసి తను గణిత శాస్త్రానికి సంబంధించి రాసుకున్న నోట్బుక్స్ని ఆయనకు చూపించారంట. తనకు చిన్న క్లర్క్ జాబ్ అయినా ఇవ్వండి అని చెప్పి ఆయన బ్రతిమలాడారంట. రామస్వామి అయ్యర్ కూడా గణిత శాస్త్రంతో సంబంధం ఉన్న వ్యక్తే కావడంతో ఆయన దేశంలో ఉన్న పెద్ద పెద్ద గణిత శాస్త్రవేత్తలందరికీ రామానుజన్ నోట్స్ని పంపించి అతనికి ఏదైనా సహాయం చేయండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేశాడంట. రామానుజన్ సాల్వ్ చేసిన గణిత సమస్యల్ని చూసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారంట, షాక్ తిన్నారంట. ఎందుకంటే దేశంలో గొప్ప శాస్త్రవేత్తలైన వాళ్ళకు కూడా సాధ్యం కానీ అర్థం కానీ, అలాగే ఎవరో ఒక గొప్ప గణిత శాస్త్రవేత్త దగ్గర నుంచి ఇతను నోట్స్ కొట్టేశాడేమో, లేకపోతే ఇతనికి ఇట్లాంటివి ఎట్లా సాధ్యమవుతాయి అని కూడా వాళ్ళు అనుమానించారంట. చివరికి రామానుజన్ని స్వయంగా పరీక్షించిన తర్వాత మాత్రమే వాళ్లకు నిజం అర్థమైందంట. అట్లా ఆ ఇరవై ఏళ్ల పేద యువకుడు మామూలు ప్రతిభావంతుడు కాదు అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఆయన ఒక అసాధారణ మేధావి అని తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు అతని పేపర్లను లండన్లో ఉండే ఫేమస్ మ్యాథమెటిషియన్ల దగ్గరికి పంపించారంట. అయితే అక్కడే ఒక చిక్కొచ్చింది. ప్రపంచంలోని ఫేమస్ సైంటిస్టులు కూడా సాధించలేని కొన్ని గొప్ప అసాధ్యమైన గణిత సమస్యల్ని, సిద్ధాంతాల్ని భారతదేశంలో ఉండే ఒక ఇరవై ఏళ్ల పేద యువకుడు సాధించాడు అంటే లండన్ ప్రొఫెసర్లు నమ్మలేదంట. బహుశా ఎక్కడో పుస్తకంలో నుంచి కాపీ కొట్టుంటాడు, ఎవరి దగ్గర నుంచో కాపీ చేస్తుంటాడు అని చెప్పి మన దేశ గొప్ప శాస్త్రవేత్తలు అనుకున్నట్లే వాళ్ళు కూడా అనుకొని లైట్ తీసుకున్నారంట. అందుకే వాళ్ళు రామానుజన్కి ఎటువంటి రిప్లై ఇవ్వలేదంట. ఆ రోజుల్లో ఒక లెటరు లండన్కి పంపాలన్నా అక్కడి నుంచి రిప్లై రావాలన్నా చాలా టైం పట్టేది, నెలలు సంవత్సరాలు కూడా పట్టేది. సో ఈలోపు బతుకు తెరువు చాలా ముఖ్యం కాబట్టి రామానుజన్ మద్రాస్ పోర్ట్ ట్రస్ట్లో ఇరవై ఐదు రూపాయల నెల జీతం గుమస్తాగా చేరిపోయారు. రోజంతా గుమస్తాగా పనిచేస్తూనే తన గణిత సాధన చేసేవాడు ఆయన. ఆ రోజుల్లో నోట్బుక్స్, పేపర్లు దొరకడం అంత తేలికేం కాదు, చాలా కష్టం, చాలా ఖరీదైన వస్తువు పేపర్ అనేది. అందుకే తన కంపెనీలో వాడిన తర్వాత మిగిలిపోయిన రఫ్ పేపర్లలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ తన మ్యాథ్స్ని ఆయన ప్రాక్టీస్ చేసేవాడంట. లండన్ నుంచి రిప్లై రాకపోయినా తన గణిత సాధనను ఎవ్వరూ కూడా గుర్తించకపోయినా సరే రామానుజన్ తన సాధన ఎక్కడా ఆపలేదు. ఎందుకంటే రామానుజన్ చేస్తున్నది ఎవరి కోసమో కాదు, ఎవరినో మెప్పించడం కోసం కాదు. మ్యాథ్స్ అంటే ఆయనకు ఇష్టము, ఆయనకి ఆసక్తి, అందుకే చేసేవాడు. ఒకవైపు గుమస్తాగా పనిచేస్తున్నాడు, ఇంకోవైపు గణితాన్ని నిరంతరాయంగా సాధన చేస్తున్నాడు. నైన్టీన్ థర్టీన్లో ఒకసారి మద్రాస్ పోర్ట్ ట్రస్ట్కి వచ్చిన ప్రపంచ ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త డాక్టర్ వాకర్ రామానుజన్ పరిశోధనలు చూసి ఆశ్చర్యపోయి మద్రాస్ పోర్టులో ఒక గుమస్తాగా పనిచేసే పాతికేళ్ల యువకుడు ఇవన్నీ చేశాడు అంటే నమ్మలేకపోయారంట. వాకర్ రామానుజన్ కనుక్కున్న నూట ఇరవై పరిశోధనా సిద్ధాంతాలను ఆ టైంలో ప్రపంచ ప్రసిద్ధ మ్యాథమెటిషియను, కేంబ్రిడ్జ్ ప్రొఫెసర్ అయిన హార్డీకి పంపించారంట. అట్లా హార్డీ రామానుజన్ గురించి తెలుసుకోవడమే రామానుజన్ జీవితంలో ఒక గొప్ప మలుపు, టర్నింగ్ పాయింట్. హార్డీ వెంటనే రామానుజన్ను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రావాలి అని చెప్పి ఆహ్వానించారు. అట్లా హార్డీ ఇచ్చిన ప్రోత్సాహము, కృషి వల్లే రామానుజన్ గొప్పతనం ప్రపంచానికి తెలిసింది. హార్డీ ఇప్పటికీ ప్రపంచంలో గొప్ప మ్యాథమెటిషియను. ఆయన గణిత శాస్త్రానికి ఎంతో సేవ చేశారు. అలాంటి హార్డీని ఎవరైనా మీరు గణిత శాస్త్రంలో ఏం కనిపెట్టారు అని అడిగితే, నేను రామానుజన్ని కనుక్కోవడమే నా జీవితంలో సాధించిన గొప్ప విజయము అని చెప్పి ఆయన గర్వంగా చెప్తారంట. అలా హార్డీ ఆహ్వానం మేరకు రామానుజన్ మార్చి పదిహేడు నైన్టీన్ ఫోర్టీన్లో ఇంగ్లాండ్కు ప్రయాణమయ్యారు. అయితే ఆయన శాకాహారి కావడం వల్ల ఇంగ్లాండ్లో ఆయనే వండుకొని తినేవాళ్ళు. కొత్త వాతావరణం కావడం వల్ల అక్కడుండే వాతావరణంలో ఇమడలేకపోయారు. నిత్యము పరిశోధనలు చేస్తూ సరిగ్గా ఆహారం తినకపోవడము, సరిగ్గా రెస్ట్ తీసుకోకపోవడం వల్ల అవన్నీ ఆయన ఆరోగ్యాన్ని చాలా దెబ్బతీశాయి. అయినా సరే మొత్తం ముప్పై రెండు పరిశోధన పత్రాల్ని ఆయన యూనివర్సిటీకి సమర్పించారు. చివరికి ఆరోగ్య పరిస్థితి విషమించడం వల్ల నైన్టీన్ నైన్టీన్ మార్చిలో, అంటే ఐదేళ్ల తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చాడు. అనేక రకాల వైద్య వసతులు కల్పించినా ఆయన కోలుకోలేకపోయారు. చివరికి ముప్పై మూడేళ్ల వయసులో, అంటే నైన్టీన్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ ఇరవై ఆరున రామానుజన్ తుదిశ్వాస విడిచారు. ముప్పై మూడేళ్లు మాత్రమే జీవించి ఆ జీవితకాలంలో చేసిన కృషి రామానుజన్ను ఆ కాలంలో ప్రపంచ ప్రసిద్ధులైన లీనాల్డ్ ఆయిలర్, గాస్, జాకోబీ వంటి గొప్ప గణిత శాస్త్రవేత్తలతో సమానంగా నిలబెట్టింది. నైన్టీన్ ఎయిటీన్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న fellow of the Royal Society గౌరవం పొందిన రెండో భారతీయుడిగా, నైన్టీన్ ఎయిటీన్ అక్టోబర్లో fellow of the Trinity College గౌరవం పొందిన మొదటి భారతీయుడిగా రామానుజన్ చరిత్రకెక్కారు. చివరి దశలో రామానుజను మ్యాజిక్ స్క్వేర్, ప్యూర్ మ్యాథ్స్కి చెందిన నంబర్ థియరీని మార్క్ తీటా ఫంక్షన్ మీద చేసిన పరిశోధనలు చాలా ప్రసిద్ధి పొందాయి. వీటి ఆధారంగా స్వింగ్ థియరీ, క్యాన్సర్ పరిశోధనలు కొనసాగుతున్నాయి. రామానుజన్ రాసుకున్న నోట్ పుస్తకాల మీద, గణిత సిద్ధాంతాల మీద రామానుజన్ ఇన్స్టిట్యూట్లో అమెరికాలోని ఇలినాయిస్ యూనివర్సిటీలో ఇప్పటికీ రీసెర్చ్లు జరుగుతున్నాయి. గణిత శాస్త్రంలో ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వము ఆయన జన్మదినాన్ని జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది. రామానుజన్ స్వరాష్ట్రమైన తమిళనాడు ఆయన సాధించిన విజయాలకు గుర్తుగా డిసెంబర్ ఇరవై రెండుని రాష్ట్ర సాంకేతిక దినోత్సవంగా ప్రకటించింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో రామానుజన్ డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సంఖ్యాశాస్త్రంలో ఆయన చేసిన విశేష కృషిని కొనియాడుతూ ఒక స్మారక తపాలా బిల్లును కూడా రిలీజ్ చేసింది. మద్రాస్ యూనివర్సిటీ రామానుజన్ ఇన్స్టిట్యూట్ని నెలకొల్పింది. గత సహస్రాబ్దిలో ప్రపంచానికి అత్యుత్తమ గణిత సిద్ధాంతాలను, సూత్రాలను అందించిన అత్యుత్తమ అగణిత మేధావి Srinivasa Ramanujan భారతీయుడు కావడము మనందరికీ గర్వకారణం. కానీ Srinivasa Ramanujan మరణం తర్వాత అంతటి ప్రతిభగల గణిత మేధావిని భారతదేశం మళ్ళీ తయారు చేసుకోలేకపోవడము ఒక లోటుగానే చెప్పాలి. మానవ నాగరికత చరిత్రకు గణితాన్ని పరిచయం చేసిన ఆర్యభట్ట, భాస్కరుడు, ఆ తదనంతరము రామానుజన్ లాంటి గొప్ప గణిత మేధావుల పరంపర ఆ తర్వాత ఆ స్థాయిలో కొనసాగలేదని చెప్పాలి. భవిష్యత్తులోనైనా ఆ లోటుని నేటి విద్యార్థి లోకము భర్తీ చేయాలి అని చెప్పి మనమంతా ఆశిద్దాం. మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్లో మెంబర్స్గా, పెయిడ్ మెంబర్స్గా చేరండి అని చెప్పి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఇండిపెండెంట్ ఛానల్. చూసే మీరు మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్తారు అని చెప్పి నేను నమ్ముతున్నాను. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే, ట్రాన్సాక్షన్ పూర్తి చేస్తే కనుక మీరు మెంబర్స్గా చేరొచ్చు. మీ పేరు పక్కన మీరు కామెంట్ చేస్తే పేరు పక్కన ఒక బ్యాడ్జీ మీకు కనిపిస్తుంది. అది మాత్రమే ఈ ఛానల్ మీకు ఇచ్చే గుర్తింపు సభ్యులుగా. సో నేను త్వరలో మెంబర్స్తో స్పెషల్ లైవ్స్ని కూడా ప్లాన్ చేస్తాను. ఇంక నుంచి వీలైనంత ఎక్కువగా వేగంగా మీకు సమాచారం ఇవ్వడానికి ఎప్పటికప్పుడు లైవ్లు కూడా అందించడానికి ట్రై చేస్తున్నా. ఇప్పటికే కొన్ని లైవ్లు కూడా చేశాను. లైవ్ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మాత్రమే మీకు లైవ్లు కనిపిస్తాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు అవి కూడా చూడొచ్చు. అలాగే నేను స్టోరీ టెల్లింగ్ కోసం చేసిన కోర్స్ ఒకటి ఉంది. ఆ కోర్స్ను కూడా ఫస్ట్ కామెంట్లో పెడతాను. ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ కోర్సులో చేరొచ్చు. అది రికార్డింగ్ క్లాసెస్ కాబట్టి మీరు చేరితే మీకు మెయిల్ ద్వారా మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ఆ తర్వాత మీరు ఒక్కొక్క వీడియో మీరు దాన్ని కోర్స్ మొత్తాన్ని వినొచ్చు, పూర్తి చేయొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.